Welcome to Ramesh Uradi YouTube channel. నేను మీ rameshuradi. ఎప్పట్లాగే మరో నోటిఫికేషన్తో మీ ముందుకు వచ్చాను. నోటిఫికేషన్ చూసుకున్నట్లయితే మనకు ఇంటర్ పాస్ అయితే సరిపోతుంది. కేవలం ఇంటర్ పాస్ అయితే రైల్వే శాఖ నుంచి మరొక కొత్త నోటిఫికేషన్ వచ్చింది. ఇంటర్ పాస్ అయిన వాళ్ళకి ఇదొక మంచి అవకాశం. కేంద్ర ప్రభుత్వం నుంచి, రైల్వే శాఖ నుంచి ప్రభుత్వ పర్మనెంట్ ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ ఇది. ఈ ఉద్యోగాలు వచ్చిన వాళ్ళకు జీవితం సెటిల్ అయిపోయినట్టుగా ఉంటుంది. అస్సలు మిస్ చేసుకోకండి. ఇవన్నీ కూడా రైల్వే నుంచి వచ్చిన కొత్త నోటిఫికేషన్ వివరాలు. ఈ నోటిఫికేషన్ యొక్క పూర్తి వివరాలను ఈ వీడియోలో చూద్దాం. వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. దాంతో పాటుగా ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతిరోజు ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించిన సమాచారం అనేది పొందవచ్చు. చూద్దాం నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారాన్ని. ముందుగా మనం అర్హతలు కనుక చూసుకున్నట్లయితే కమర్షియల్ కమ్ టికెట్ క్లర్క్కి సంబంధించి మనకు ట్వెల్త్ క్లాస్ పాస్ అయితే సరిపోతుంది. ట్వెల్త్ క్లాస్తో ఫిఫ్టీ పర్సెంట్ మార్క్స్ ఉండాల్సి ఉంటుంది. S C S T persons, ex service mens and అయితే క్వాలిఫికేషన్ హయ్యర్ దెన్ ట్వెల్వ్ ఉంటుందో ప్లస్ టూ స్టేజ్కి సంబంధించి. సో అదేవిధంగా మనకు అకౌంట్ క్లర్క్ కమ్ టైపిస్ట్ ఉద్యోగాలకు సంబంధించి ట్వెల్త్ క్లాస్ పాస్ కావాలి, ఇంటర్మీడియట్ పాస్ కావాల్సి ఉంటుంది. అయితే వీళ్ళకి వచ్చేసి typing proficiency in English, in Hindi and computer is essential అని క్లియర్గా మెన్షన్ చేశారు. అదేవిధంగా జూనియర్ క్లర్క్ కమ్ టైపిస్ట్కి సంబంధించి కూడా ఇంటర్మీడియట్ పాస్ కావాలి, దాంతో పాటుగా typing proficiency in English or Hindi and computer is essential అని ఇచ్చారు. దాంతోపాటుగా మనకు ట్రైన్స్ క్లర్క్ ఇచ్చారు. వీళ్ళకి సంబంధించి ఇంటర్మీడియట్ పాస్ అయితే సరిపోతుంది. సో ఈ ఉద్యోగాలన్నీ కూడా మనకు కేంద్ర ప్రభుత్వ రైల్వే శాఖ నుంచి విడుదలైన notification. So railway recruitment boards నుంచి మనకి ఈ నోటిఫికేషన్ అనేది విడుదలైంది. So recruitment for the non technical post under graduate, not a graduate, under graduate. ఇది ముందు వచ్చింది గ్రాడ్యుయేట్ పోస్టుకి, ఇప్పుడు అండర్ గ్రాడ్యుయేట్కి సంబంధించి అంటే ఇంటర్మీడియట్ లెవెల్కి సంబంధించిన నోటిఫికేషన్ ఇది. దీని లోపల మనకు అప్లికేషన్ అనేది నిన్న నుంచి మొదలయ్యాయి. ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు నుంచి అప్లికేషన్ అనేది మనకు నోటిఫికేషన్ అనేది వచ్చింది. ఈ రోజు నుంచి అప్లికేషన్ అనేది ఇరవై ఒకటి తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఆన్లైన్లో అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. లాస్ట్ డేట్ వచ్చేసి అక్టోబర్ ఇరవై రెండు వేల ఇరవై నాలుగు అనేది ఉంది. ఆ లోపల అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. వీటికి సంబంధించి మనకు commercial cum ticket clerk, account clerk cum typist, trains clerk, junior clerk cum typist ఉద్యోగాలు ఉన్నాయి. వీటన్నిటికి సంబంధించి వేకెన్సీలు చూసుకున్నట్లయితే క్లర్ కమర్షియల్ కమ్ టికెట్ క్లర్క్కి సంబంధించి రెండు వేల ఇరవై రెండు వేకెన్సీలు ఉన్నాయి. అకౌంట్ క్లర్క్ కమ్ టైపిస్ట్కి సంబంధించి మూడు వందల అరవై ఒక్క వేకెన్సీలు ఉన్నాయి. జూనియర్ క్లర్క్ కమ్ టైపిస్ట్కి సంబంధించి తొమ్మిది వందల తొంభై వేకెన్సీలు ఉన్నాయి. ట్రైన్స్ క్లర్క్కి సంబంధించి డెబ్బై రెండు వేకెన్సీలు ఉన్నాయి. మొత్తం మూడు వేల నాలుగు వందల నలభై ఐదు వేకెన్సీలు అనేవి ఉన్నాయి. అయితే ఏజ్ వచ్చేసి మనకి ఈసారి గవర్నమెంట్ ఏజ్ అనేది పొడిగించడం జరిగింది. పద్దెనిమిది నుంచి ముప్పై మూడు సంవత్సరాల వరకు ఏజ్ లిమిట్ ఇచ్చారు. కేటగిరీ వైజ్గా ఏజ్ రిలాక్సేషన్ అనేది కూడా ఉంటుంది. దానికి సంబంధించి కూడా చూసుకోవచ్చు. ఆన్లైన్లోనే అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆన్లైన్లో ఆర్ఆర్బి Website ద్వారా ఆన్లైన్లోనే అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. దీనికి సంబంధించి ఇంటర్మీడియట్ అర్హత ఉన్న వాళ్ళందరూ కూడా అప్లికేషన్ అనేది చేసుకోవచ్చు. ఫీజు వచ్చేసి మనకు ఐదు వందల రూపాయల ఫీజు అనేది ఉంటుంది. అయితే ఎగ్జామ్ రాసిన వాళ్ళకి నాలుగు వందల రూపాయలు మళ్ళీ రీఫండ్ అవుతాయి. అయితే P W D, female, transgender, ex servicemen candidates ఎవరైతే ఉంటారో, అదేవిధంగా S C, S T, minority communities, economical backward classes ఎవరైతే ఉంటారో వీళ్లకు రెండు వందల యాభై రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. రెండు వందల యాభై రూపాయలు కూడా ఎగ్జామ్ రాసిన వాళ్ళకి రీఫండ్ అనేది వస్తుంది. దానికి సంబంధించి ఆన్లైన్లోనే పేమెంట్ చేసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ఆన్లైన్లో క్లారిటీగా చూసి అప్లికేషన్ అనేది చేసుకోవచ్చు. సో అదేవిధంగా మనకు ఎగ్జామ్ అనేది మనకు first stage C B T, second stage C B T ఉంటుంది. సో ఫస్ట్ స్టేజ్ సిబిటికి సంబంధించి తొంభై నిమిషాల టైంలో మనకు వంద క్వశ్చన్లకు సంబంధించి ఎగ్జామ్ ఉంటుంది. One by three negative mark ఉంటుంది. Mathematics, general intelligence, general awareness ఉంటుంది. సెకండ్ స్టేజ్లో తొంభై నిమిషాల్లో నూట ఇరవై క్వశ్చన్లకు రాయాల్సి ఉంటుంది. General awareness, mathematics, general intelligence and reasoning ఉంటుంది. దీనికి సంబంధించి మనకు one by three marks negative ఉంటాయి. సో కొన్ని పోస్టులకు మాత్రం టైపింగ్ టెస్ట్ ఉంది. ఆ టైపింగ్ టెస్ట్ రెండు స్టేజ్లు క్లియర్ చేసిన వాళ్ళకే ఉంటుంది. Only account clerk cum typist, junior clerk cum టైపిస్ట్లకు మాత్రమే టైపింగ్ స్కిల్ టెస్ట్ ఉంటుంది. మిగిలిన వాళ్ళకి లేదు. ఆన్లైన్లో మన ఆర్ఆర్బి Website ద్వారా అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. దానిలో మనము ఫోటోగ్రాఫ్, సిగ్నేచర్, క్యాస్ట్ సర్టిఫికేట్, ఒకవేళ స్క్రైబ్ ఉంటే స్క్రైబ్కి సంబంధించిన ఫోటో కూడా అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. సికింద్రాబాద్లో పోస్టులు కనుక చూసుకున్నట్లయితే మనకు కమర్షియల్ కమ్ టికెట్ క్లర్క్కి సంబంధించి ముప్పై రెండు వేకెన్సీలు ఉన్నాయి. అకౌంట్ క్లర్క్ కమ్ టైపిస్ట్ వచ్చేసి ముప్పై ఏడు వేకెన్సీలు, జూనియర్ క్లర్క్ కమ్ టైపిస్ట్ వచ్చేసి ఇరవై వేకెన్సీలు, మొత్తం ఎనభై తొమ్మిది వేకెన్సీలు సికింద్రాబాద్లో ఉన్నాయి. అన్ని రాష్ట్రాలకు కూడా మనం అప్లికేషన్ అనేది చేసుకోవచ్చు. కాకపోతే ఒకటే రోజు ఎగ్జామ్ ఉంటే ప్రాబ్లం ఉంటుంది కాబట్టి ఎక్కువ పోస్టులు ఉన్నదానికి చేసుకొని జాబ్ ఈజీగా పొందవచ్చు. సో ఇది ఈ నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారం. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను మీకు పూర్తి వివరాలు అందజేస్తాను. Thank you for watching. Please subscribe my channel and all the best.